Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Welcome to iDream media. So calcium deficiency ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్న సమస్య. అసలు ఎందుకు కాల్షియమ్ డెఫిషియన్సీ అనేది వస్తుంది, మరి న్యాచురల్ వేస్ ఏమున్నాయి కాల్షియమ్ కోసము, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ yoga trainer and dietitian Nanditha గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
సో కాల్షియమ్ డెఫిషియన్సీ ఎక్కువగా వింటూ ఉన్నాము, ఎందుకు అసలు కాల్షియమ్ డెఫిషియన్సీ అనేది వస్తుంది?
సో కాల్షియమ్ ఏంటంటే మనం తీసుకునే ఇంటేక్లో కరెక్ట్గా, మనం తీసుకునే ఫుడ్లో కాల్షియమ్ ఇంటేక్ అనేది కరెక్ట్గా లేకపోవడం. ఆ కాల్షియమ్ ఇంటేక్ ఏజ్ గ్రూప్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క ఏజ్ గ్రూప్కి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అడల్ట్కి మనం డిస్కస్ చేస్తే 1000 mg వరకు మనం తీసుకునే డైట్లో కాల్షియమ్ డెఫినెట్లీ ఉండాలి. సో అంత మనం తీసుకోకపోయినా, ఎక్సర్సైజ్ కరెక్ట్గా లేకపోయినా, లైఫ్ స్టైల్ చేంజెస్ ఉన్నా సరే మన బోన్ స్ట్రక్చర్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనకి కాల్షియమ్ డెఫిషియన్సీ ఎక్కువగా ఎందుకు వస్తుందంటే మనం తీసుకునే ఫుడ్లో కరెక్ట్గా లేకపోవడం అండ్ బోన్ health లేకపోవడం. సో మనకి ఏంటి కాల్షియమ్ మెయిన్గా ఎందుకు ఇంపార్టెంట్, మన బోన్స్ అనేటివి 65% మినరల్స్తోనే మేడప్ అయి ఉంటుంది. రిమైనింగ్ 35% కనెక్టివ్ టిష్యూతో మేడప్ అయి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మన బోన్ health కరెక్ట్గా ఉండాలి అంటే మన బోన్ మనకేంటి, మన హార్ట్ కానివ్వండి, లంగ్స్ కానీ ప్రతి ఒక్క ఆర్గాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అండ్ మన బాడీకి ఒక స్ట్రక్చర్ని ఇస్తుంది. స్కెలెటన్, ఈ స్కెలెటన్ అనేది హెల్తీగా ఉంటే మనకు ఒక పోస్చర్ కానివ్వండి, మనం నిలబడుకున్న పోస్చర్ కానీ, మన హైట్ కానీ ఏదన్నా సరే మన కరెక్ట్గా మన పోస్చర్ కరెక్ట్గా ఉండడానికి అండ్ మన ఇన్నర్ ఆర్గాన్స్ సేఫ్గా ఉండడానికి, అంటే ప్రొటెక్ట్ చేయడానికి ప్రతి ఒక్క దానికి బోన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బోన్ అనేది హెల్తీగా ఉండాలంటే దానికి కాల్షియమ్ అనేది ఇంపార్టెంట్. సో ఆల్రెడీ మన బోన్లో కాల్షియమ్, మెగ్నీషియం ఇలాంటి మైక్రో న్యూట్రియంట్స్, అలాంటి మినరల్స్ అనేటివి ఉంటాయి. అలాంటి మినరల్స్ అనేటివి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో కాల్షియమ్ కరెక్ట్గా తీసుకోకపోవడం వలన మన బాడీ ఏంటంటే మన బాడీకి కావాల్సిన కాల్షియమ్ అనేది బోన్ నుంచి తీసేసుకుంటుంది. సో బోన్ నుంచి యూటిలైజ్ చేసుకోవడం వల్ల మన బోన్ అనేది వీక్ అవుతుంది. మన బోన్ అనేది వీక్ అవడం వలన మనకి ఆర్థరైటిస్ కానివ్వండి, దీంతో పాటు యాంకిలోజింగ్ స్పాండిలైటిస్, దీంతో పాటు మనకి చిన్న దెబ్బ తగిలిన, చిన్నగా కింద పడిపోయిన ఫ్రాక్చర్స్ అయిపోవడము, ఇవన్నీ అంటే lack of calcium in our body అనమాట. సో మనం ఏం చేయాలి, మన బాడీలో కాల్షియంని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. సో మనం మన బాడీలో కాల్షియమ్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏజ్ గ్రూప్ని బట్టి ఉంటుంది కాబట్టి మనము మన ఏజ్కి తగ్గట్టు కాల్షియమ్ తీసుకోవడం బెటర్. ఎప్పుడైతే మనం యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు కాల్షియమ్ కరెక్ట్గా తీసుకుంటామో, కాల్షియమ్ కరెక్ట్గా తీసుకున్నప్పుడు మనకి ఒకసారి 50 years 40 years దాటిన తర్వాత కూడా ఆర్థరైటిస్ కానివ్వండి, దీంతో పాటు బోన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదైనా సరే బోన్ ఫ్రాక్చర్స్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు. సో దానికి బేస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలంటే మనం చిన్నప్పటి నుంచి తీసుకునే ఫుడ్లో నుంచి స్టార్ట్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలకి మాట్లాడుకుంటే చిన్నపిల్లలకి కాల్షియమ్ వాళ్ళ బోన్ డెవలప్మెంట్కి కాల్షియమ్ చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళ ఆడపిల్లల్లో అయితే 14 ఇయర్స్ వరకు బోన్ డెవలప్మెంట్ ఉంటుంది. అబ్బాయిల్లో అయితే 18 ఇయర్స్ వరకు, అంటే ఎర్లీ 20స్లో బోన్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. 30 ఇయర్స్కి మన బోన్ డెవలప్మెంట్ ఆగిపోతుంది. 30 ఇయర్స్ తర్వాత మనకి ఏమవుతుంది? బోన్ డెన్సిటీ తగ్గడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి 30 ఇయర్స్ లోపల మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాము మన కాల్షియమ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అనేది important. And lack of physical exercise. మనం ఎటువంటి ఎక్సర్సైజ్ చేయకపోతే మనకి ఏమవుతుందంటే బోన్ డెన్సిటీ అనేది తగ్గిపోతుంది. బోన్ డెన్సిటీ అనేది తగ్గిపోతుంది కాబట్టి మన బోన్ health కరెక్ట్గా ఉండడానికి మనకి మెయిన్గా ఏం కావాలంటే ఎక్సర్సైజ్, దాంతోపాటు life style changes. And calcium అనేది మనం మాట్లాడుకున్నట్లు కాల్షియమ్ అనేది మనకి మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్లో పుష్కలంగా దొరుకుతుంది. రోజుకి 200 నుంచి 300 ml వరకు మిల్క్ కానివ్వండి, curd, butter milk, milk related products ఏదైనా మనము మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకు కావాల్సినంత కాల్షియమ్ వస్తుంది. అండ్ దీంతో పాటు dark green leaf vegetables, any dark green leaf vegetables మనకి కాల్షియమ్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, నువ్వులు బాగా తీసుకోవచ్చు. అండ్ దీంతో పాటు రాగులు అంటాం కదా, రాగులు కానివ్వండి, పర్ల్ మిల్లెట్ అంటే సజ్జలు అంటాము, ఇవన్నీ మనకి నేచురల్గా కాల్షియమ్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాంటి ఫుడ్ మనం తీసుకునే డైట్లో ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇవన్నీ కాల్షియమ్ రిచ్ ఫుడ్స్. దీంతో పాటు మనము చియా సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల కూడా మనకి కాల్షియమ్ అనేది ఎక్కువగా ఉంటుంది. క్విన్వా యాడ్ చేసుకోవచ్చు, ఓట్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఓట్స్ మిల్క్ కాంబినేషన్తో తీసుకుంటే మన బాడీలో కాల్షియమ్ అబ్జార్ప్షన్ ఎక్కువగా ఉంటుంది. అండ్ దీంతో పాటు మన బాడీలో కాల్షియమ్ అనేది అబ్జార్ప్షన్ అవడానికి వైటమిన్ డి అనేది ఎక్కువ ఇంపార్టెంట్. సో వైటమిన్ డి మనకి కరెక్ట్గా లేకపోయినా సరే బోన్స్ అనేవి వీక్ అయిపోతాయి, కాల్షియమ్ అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది. ఇప్పుడు చూసుకోండి, అవుట్ అండ్ 10 పీపుల్ తీసుకుంటే 5 పీపుల్ వరకు వైటమిన్ డి డెఫిషియన్సీతో సఫర్ అవుతున్నారు. వైటమిన్ డి డెఫిషియన్సీ ఇప్పట్లో ఎక్కువైపోతుంది. వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కాల్షియమ్ అబ్జార్ప్షన్ ఆగిపోతుంది, బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది. దీంతో పాటు మూడ్ స్వింగ్స్ కానీ, డిప్రెషన్, డ్రై స్కిన్, దీంతో పాటు మనకి చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి మన మూడ్లో అనమాట. చాలా ఫ్లక్చుయేషన్ ఉంటాయి, వీక్నెస్ వస్తుంది బాడీ. అండ్ మీరు ఎంతన్నా ట్రై చేయండి, వైటమిన్ డి కరెక్ట్గా లేకపోతే వెయిట్ లాస్ అవ్వడం కష్టం. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా సరే మన బాడీలో కరెక్ట్గా వైటమిన్ డి అనేది ఇంపార్టెంట్ అండ్ మెయిన్ వైటమిన్ అనమాట అది. సో మన కాల్షియమ్ అబ్జార్ప్షన్ కరెక్ట్గా ఉండాలంటే వైటమిన్ డి కూడా తీసుకోవాలి. మనం మిల్క్ కానీ, ఎగ్స్, దీంతో పాటు స్మాల్ ఫిషెస్, నాన్ వెజ్ తినేవాళ్ళు చిన్న చిన్న చేపలు దొరుకుతాయి, దాంట్లో మనకి చాలా పుష్కలంగా వైటమిన్ డి ఉంటుంది. అండ్ దాంతోపాటు కాల్షియమ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ దీంతోపాటు fish, any kind of fish, ఇవన్నీ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. సో మన బాడీలో మనకి కాల్షియమ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఆల్రెడీ నేను మీకు చెప్పినట్టు డార్క్ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్, దీంతోపాటు క్యూనా తీసుకోవచ్చు, ఓట్స్ తీసుకోవచ్చు, మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్, నువ్వులు, డ్రై ఫ్రూట్స్, రాగి తీసుకోవచ్చు, మిల్లెట్స్ బాగా తీసుకోవచ్చు. ఇవన్నీ ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ నాన్ వెజ్ తినే వాళ్ళు ఫిష్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు, స్మాల్ ఫిష్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవడం వలన మన బాడీకి కావాల్సిన కాల్షియం అనేది మనం తీసుకోవచ్చు అనమాట. సో కనీసం 1000 mg ఉండాలి అడల్ట్కి. చిన్నపిల్లలకైతే 850 mg వరకు తీసుకోవాల్సి వస్తుంది. దీంతో పాటు ప్రెగ్నెంట్ లేడీస్ కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, 1000 to 1200 mg తీసుకోవాలి. లాక్టేషన్ ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
లాక్టేషన్ 1200 mg to 1300 mg వరకు మనము తీసుకోవాలి. డెఫినెట్లీ తీసుకుంటేనే మనం ఫ్యూచర్లో మనము బోన్ రిలేటెడ్ ఫ్రాక్చర్స్ ఏమన్నా కంట్రోల్ చేయడానికి, ఆర్థరైటిస్ని కంట్రోల్ చేయడానికి అండ్ జాయింట్ పెయిన్స్ని ఏమన్నా సరే కంట్రోల్ చేయడానికి ప్రతి ఒక్క దానికి ఈ కాల్షియం అనేది మెయిన్ న్యూట్రియంట్ అనమాట. సో ఎక్కువగా కాల్షియం డెఫిషియన్సీ ఎందుకోసం చాలా రీజన్స్ ఉంటాయి. దాంట్లో మెయిన్ అయితే ఫుడ్, రెండోది ఫిజికల్ ఎక్సర్సైజ్ కరెక్ట్గా లేకపోవడం, లైఫ్ స్టైల్ చేంజెస్, ఇవన్నీ మనం మోడిఫికేషన్ చేసుకోవడం వలన మన బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. సో ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలంటే చాలా పెద్ద లిస్టే ఉంది. వీటన్నిటి రెగ్యులర్గా మనం తీసుకునే అలవాటు చేసుకోవాలని కోరుకుందాం. చాలామంది చియా సీడ్స్ అంటే ఏదో ఒక స్వీట్లోనూ అలా తీసుకుంటూ ఉంటారు, అట్లా కాదు. సో రెగ్యులర్గా మనం మన ఫుడ్లో ఇంటేక్ తీసుకుంటే కనుక మంచిది. సో ఇట్లా healthy లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Thank you.